తెలుగు తేజస్సు వీక్షించు ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో వర్ణోత్పత్తి క్రమము గురించి తెలుసుకుందాం. అంతకుముందు వీడియోలో వర్ణోత్పత్తి స్థానాలు, ఆ వర్ణోత్పత్తి స్థానంలో వర్ణం ఎక్కడ నుంచి ఉత్పత్తి అవుతుంది, ఆ అవయవాల గురించి తెలుసుకుని ఉన్నాం. ఆ వర్ణోత్పత్తి అవయవాలను మూడు విధాలుగా విభజించడం జరిగింది. ముఖయంత్రంలో ఉన్నటువంటి వర్ణోత్పత్తి అవయవాలను మూడు రకాలుగా విభజించడం జరిగింది. ఆ మూడు రకాలు ఏంటంటే స్థానము, కరణము, ప్రయత్నము. ఈ వర్ణోత్పత్తి క్రమం అనేది స్థానం ద్వారా, కరణం ద్వారా, ప్రయత్నం, ఈ మూడు వర్గాలుగా విభజించి ఆ ముఖయంత్రంలో ఉన్న అవయవాలను వర్ణోత్పత్తి క్రమమును విభజించి చెప్పడం జరిగింది. ఆ యొక్క వర్ణోత్పత్తి క్రమంలో ప్రకారం ముఖయంత్రంలో ఉన్నటువంటి అవయవాలను మూడు రకాలుగా విభజించారు కదా. వాటిలో మొట్టమొదటిది ఏంటంటే స్థానము. స్థానము అని దేన్ని అంటారంటే ముఖయంత్ర అవయవాల్లో కదలిక లేని భాగాలకే స్థానము అని అర్థం. అంటే ముఖయంత్రంలో ఉన్నటువంటి ఆ వర్ణోత్పత్తి స్థానంలో స్థానాలుగా కలిగిన ఆ అవయవాలను ఆ వాటిలో కదలిక లేకోకుండా ఉండేటటువంటి అనమాట. అంటే కదలిక లేకోకుండా ఉన్న అవయవాలు ముఖయంత్రంలో ఏమున్నాయి అని మనం గమనించినట్లయితే పై పెదవి, పై దంతాలు, పై దవడ, దంతమూలం, లంబిక, కంఠనాళం, కఠిన తాలువు, మృదు తాలువు, మూర్ధం, ఇవన్నీ కూడా ముఖయంత్రంలో కదలిక లేకుండా ఉన్నటువంటి భాగాలు. వీటినే స్థానము అని చెప్పడం జరిగింది. రెండవది గమనించినట్లయితే కర్ణము. కర్ణము అనగా ముఖయంత్ర అవయవాల్లో కదిలే భాగాలనే కర్ణము అని పిలవడం జరిగింది. ఆ ముఖయంత్రంలో కదిలే భాగాలు ఏమున్నాయంటే కింది దవడ, కింది దంతాలు, కింది పెదవి, కంఠం, వీటన్నిటినీ కలిపి కర్ణము యొక్క భాగాల్లో చేర్చటం జరిగింది. మూడవదిగా గమనించినట్లయితే ప్రయత్నము. ప్రయత్నము అంటే ఏంటంటే ఈ స్థాన కరణముల ద్వారా జరిగేటటువంటి ఆ యొక్క కార్యక్రమమే ప్రయత్నం అన్నమాట. స్థానము, కరణము, స్థానకరణాల సంయోగం ద్వారా, అంటే స్థానకరణాలు కలవడం ద్వారాగా జరిగేటటువంటి ప్రక్రియే ప్రయత్నము. ఈ ప్రయత్నానికి మరొక నిర్వచనం ఏం చెప్పొచ్చు అంటే కరణాలు స్థానాలను తాకినప్పుడు పొందే మార్పునే ప్రయత్నం అంటారు. కరణాలు స్థానాలను తాకినప్పుడు అంటే కరణాలు కదులుతాయి కదా, కింది భాగం కదిలే అవయవాలను కర్ణం అంటామన్నాం కదా. ఈ యొక్క ముఖయంత్రంలో కదలిక ఉన్నటువంటి ఈ క్రింది దవడ, కింది దంతాలు, కింది పెదవి, కంఠం, ఇవి పై భాగంలో స్థానంలో కదలిక లేకోకుండా ఉన్నటువంటి ఆ పై పెదవి, పై దంతాలు, పై దవడ, దంతమూలం, లంబిక, కంఠనాళం, తాలువు, మృదు తాలువు, మూర్ధం, వీటిని తాకినప్పుడు పొందేటటువంటి మార్పునే ప్రయత్నం అంటారు. ఈ ప్రయత్నంలో మరొక రెండు రకాలు ఉన్నాయి. ఆ రెండు రకాలు ఏంటంటే బాహ్య ప్రయత్నం, అభ్యంతర ప్రయత్నం. ఈ బాహ్య ప్రయత్నం, అభ్యంతర ప్రయత్నాలను గురించి ఇంకా మనం తెలుసుకోవాల్సిన సమాచారం ఉంది. వీటి రెండింటిని తెలుసుకోవడానికంటే ముందు నాదము తర్వాత శ్వాస, వీటి గురించి కూడా నాదతంత్రులు, శ్వాస అనేటటువంటి విషయాలు ఉంటాయి. వీటిని కూడా తెలుసుకోవాల్సిన విషయం ఉంది. వీటిని గురించి కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే తర్వాత వీడియో గమనించండి మిత్రులారా. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనకి వర్ణోత్పత్తిలో వర్ణం ఉత్పత్తి అవుతున్నటువంటి సమయంలో ధ్వనికి అత్యంత ప్రధానమైనటువంటి విషయం ఏమిటంటే జిహ్వ. ఈ యొక్క జిహ్వ ఉంది చూసారా, జిహ్వను 5 భాగాలుగా విభజించడం జరిగింది. ఆ 5 భాగాలు ఏంటంటే జిహ్వాగ్రం, జిహ్వమూలం, జిహ్వాగ్రం, జిహ్వమూలం, జిహ్వమధ్యం, జిహ్వ పార్శ్వం, జిహ్వ స్పృష్టం. ఈ 5 విషయాలని కూడా జిహ్వం అంటే నాలుకను 5 భాగాలుగా విభజించడం జరిగింది. ఈ 5 భాగాలు ఏంటంటే జిహ్వాగ్రం, జిహ్వమూలం, జిహ్వమధ్యం, జిహ్వ పార్శ్వం, జిహ్వ స్పృష్టం. ఇది మిత్రులారా ఈ యొక్క వర్ణోత్పత్తి క్రమానికి సంబంధించిన సమాచారం. ముఖయంత్రంలో ఉన్న అవయవాలను 3 రకాలుగా విభజించారు. ఒకటి స్థానము, 2 కరణము, 3 ప్రయత్నము. స్థానము అంటే ముఖయంత్రంలో కదలిక లేని భాగాలు ఏమున్నాయి? పై పెదవి, పై దంతాలు, పై దవడ, దంతమూలం, లంబిక, కంఠనాళం, కంఠతాలువు, మృదుతాలువు, మూర్ధం. కర్ణం అనగా ముఖయంత్ర అవయవాల్లో కదిలే భాగాలు ఏమున్నాయి? క్రింది దవడ, క్రింది దంతాలు, క్రింది పెదవి, కంఠం. ప్రయత్నం అంటే స్థాన కరణాల సంయోగం ద్వారా జరిగేదే ప్రయత్నము, లేదా కరణాలు స్థానాలను తాకినప్పుడు పొందే మార్పునే ప్రయత్నం అంటారు. ఇవి 2 రకాలుగా ఉన్నాయి. వీటిని గురించి తర్వాత వీడియోలో తెలుసుకుందాం. ధన్యవాదాలు.